ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టుల్లో చాలా పెద్ద చర్చ జరుగుతుంది. హిడ్మాని కావాలని పోలీసులు కాల్చి చంపారు, అది ఎన్కౌంటర్ కాదు అనేటువంటిది బలంగా నొక్కి చెప్తున్నారు మావోయిస్టులు. మావోయిస్టు సానుభూతిపరులు కూడా ఒకవైపు లేఖల ద్వారా ప్రజలకి సందేశాలు పంపిస్తున్నారు, లేఖల ద్వారా బీజేపీతర పార్టీలకు లేఖలు పంపిస్తున్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మావోయిస్టులు లేఖ రాశారు. మావోయిస్టుల మీద జరుగుతున్న దమనకాండను ఆపాలి, కేంద్రం మీద ఒత్తిడి తీసుకురావాలి, ఆపరేషన్ కగార్ పేరుతోటి ఇష్టారాజ్యంగా కాల్చి చంపుతున్నారు అనేటువంటిది మావోయిస్టులు ఇప్పటికే రేవంత్ రెడ్డి గారికి లేఖ రాశారు. ఇంకో పక్కన హైదరాబాదులో ఉండేటువంటి ఒక సామాజిక కార్యకర్త ఆమె సుప్రీంకోర్టులో కేసేశారు. కావాలని హిడ్మాని కాల్చి చంపారు అనేటువంటి పేరు, అంటే దాని మీద జ్యుడిషియల్ ఎంక్వైరీ జరగాలని చెప్పేసి ఆమె పిటిషన్ దాఖలు చేశారు. దాని మీద విచారణ జరుగుతూ ఉంది. ఏది ఏమైనా మావోయిస్టులు మాత్రం హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత గట్టిగా రగిలిపోతున్నారు అనేటువంటి విషయం మనకు అర్థమవుతా ఉంది. పదే పదే ఎప్పుడూ లేని విధంగా లేఖ రిలీజ్ చేస్తూ ఉన్నారు. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే హిడ్మాని కావాలని చంపేశారు. రెండోది ఏంటంటే హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత మావోయిస్టు ఉద్యమం మీద చాలా పెద్ద దెబ్బ జరిగింది. గత సంవత్సర కాలంగా ఆపరేషన్ కగార్ పేరుతో కొంత వందలాది మంది మావోయిస్టులను కేంద్ర ప్రభుత్వం సాయుధ బలగాల ద్వారా ఏరివేసింది. ప్రధానంగా డిఆర్జీ గ్రూప్ ద్వారా. డిఆర్జీ గ్రూప్ అంటే వీళ్ళు మాజీ మావోయిస్టులు, ఆదివాసీలు, గిరిజనులు, అడవి మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తులు. అంటే బయట నుంచి వచ్చే కేంద్ర బలగాలు కాకుండా ఈ డిఆర్జీ గ్రూప్ ఎవరు, మావోయిస్టు పార్టీ నుంచి లొంగిపోయినటువంటి వాళ్ళని, అక్కడే ఉన్నటువంటి ఆదివాసీని రిక్రూట్ చేసుకొని ఈ గ్రూప్ను పెట్టుకుంటారు. ప్రధానంగా మావోయిస్టుల్ని ఏరి వేస్తుంది ఈ గ్రూపే. వీళ్ళకి అడవి మీద పూర్తి అవగాహన ఉంటుంది. మావోయిస్టులు ఎక్కడి నుంచి తమ ఆపరేషన్స్ కొనసాగిస్తారు, ఎక్కడ వాళ్ళ మీటింగ్స్ పెట్టుకుంటారు, వాళ్ళ స్ట్రాటజీలు ఎలా ఉంటాయి, వాళ్ళ దగ్గర ఎలాంటి ఆయుధాలు ఉన్నాయి, వాళ్ళ ప్రాణాపేక్షణ ఏ రకంగా ఉంటుంది, పూర్తిగా ఈ గ్రూప్కి అవగాహన ఉంటుంది. ఇలా ఆపరేషన్ కగారు సక్సెస్ అయింది అంటే ఈ గ్రూపే. హిడ్మాకి సంబంధించిన సమాచారం తెలిసిందంటే ఈ గ్రూపే. అదే హిడ్మా మామూలోడు కాదు, హిడ్మా అంత ఈజీగా దొరికేవాడు కాదు. హిడ్మా మీద ఎప్పటి నుంచో కోటిన్నర రివార్డు ఉంది, ఎప్పటి నుంచో ఉంది. కానీ ఇంతవరకు పోలీసు యంత్రాంగం హిడ్మాని పట్టుకోలేకపోయింది. గత సంవత్సర కాలంగా ముందు హిడ్మాని హిడ్మాని ఆపగలిగితే, అంటే ఇవి లొంగ తీసుకోవటమో లేదు ఏరు వేయటమో చేయగలిగితే మావోయిస్టు ఉద్యమాన్ని అణచవచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం గత సంవత్సర కాలంగా ప్రయత్నం చేస్తుందట. ఒక చర్చ ఉంది. కానీ మొన్న లేటెస్ట్గా ఆంధ్రప్రదేశ్ దగ్గర రంపచోడవరం దగ్గర అక్కడ అడవుల్లో హిడ్మా ఎన్కౌంటర్ జరిగింది. అది ఎన్కౌంటర్ అని పోలీసులు అంటారు, కాదు అని చెప్పేసి ప్రజా సంఘాలు అంటే అది వదిలేయండి. జయ వింజాల అనేటువంటి ఒక సామాజిక కార్యకర్త హైదరాబాద్కి సంబంధించిన ఆవిడ సుప్రీంకోర్టులో కేసు వేసింది కాబట్టి చూద్దాం ఏం జరిగింది అనేటువంటి. కానీ హిడ్మా ఎన్కౌంటర్ చుట్టూ మాత్రం పెద్ద చర్చ జరుగుతూ ఉంది. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఇంకొక వైపు మావోయిస్టుల్లో కూడా ఒక భయం స్టార్ట్ అయింది. చాలామంది లొంగిపోతూ ఉన్నారు. ఇవాళ హైదరాబాద్లో 40 మంది మావోయిస్టులు, తెలంగాణ సంబంధించినటువంటి మావోయిస్టులు 40 మంది లొంగిపోతున్నారు. ఇవాళ తెలంగాణ డీజీపీ ముందు మధ్యాహ్నం 2:30 గంటల ప్రాంతంలో మావోయిస్టులు 40 మంది లొంగిపోతున్నారట. మొత్తంగా తెలంగాణలో 59 మంది మావోయిస్టులు మాత్రమే ఉంటారు అని పోలీసు వర్గాల నుంచి అందుతున్న సమాచారం. ఇక ఈ 40 మంది లొంగిపోతే ఇక మహా అంటే ఒక 50-60 మంది మాత్రమే మావోయిస్టులు ఉండుంటారు అనేటువంటిది అంచనా. ఇక దాదాపు మావోయిస్టులు క్లియర్ అయిపోతున్నట్టే లెక్క. ఇక ఆంధ్రప్రదేశ్లో దాదాపు మావోయిస్టులు లేరు అనుకోవాలి. ఇంకేమైనా ఛత్తీస్గఢ్ దగ్గర ఉంటే అక్కడ ఉండలేని పరిస్థితి ఉంది. కానీ ఇప్పటికే చాలామంది మావోయిస్టులు దేశం దాటి వెళ్ళారు, శ్రీలంక అటువైపు వెళ్ళారు, తర్వాత ఇంకొంతమంది ఇతర రాష్ట్రాలకి పోయారు, ఎక్కడెక్కడో వాళ్ళు తలదాచుకున్నారు. ఇక అవకాశం లేని వాళ్ళు లొంగిపోతున్నారు అనేటువంటి తెలుస్తూ ఉంది. అంటే ఆపరేషన్ కగార్ ఎప్పుడైతే నెక్స్ట్ మార్చిలోపు మావోయిజం లేకుండా చేయాలని కేంద్ర ప్రభుత్వం టార్గెట్ పెట్టుకుందో, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారు టార్గెట్ పెట్టుకున్నారో, అది దాదాపుగా ఫుల్ఫిల్ అయ్యే పరిస్థితి కనపడుతూ ఉందా అనేటువంటి చర్చ జరుగుతూ ఉంది. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత, హిడ్మా తర్వాత ఇక రామ్జీ ఉన్నారు. ఆయన ఎక్కడ ఉన్నారు అనేటువంటిది ఇంకా క్లారిటీ లేదు. ఆయన కూడా పోలీసుల అదుపులోనే ఉన్నారు అనేటువంటి కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇప్పటికీ మావోయిస్టులకు సంబంధించిన అగ్రనాయకులు ఇంకా పోలీసుల అదుపులో ఉన్నారు, పోలీసులు వెల్లడించట్లేదు అనేటువంటి చర్చ కూడా ఉంది. చూడాలి, ఏదో మన మావోయిస్టులు కూడా చెప్పట్లేదు మా పార్టీ అగ్రనాయకులు పోలీసులు అదుపులో ఉన్నారని. ఎందుకంటే అలా చెప్పారు అంటే కింద క్యాడర్లో ఒక నైరాక్ష్యం వస్తుంది. ఇక మనం మావోయిస్టులుగా ఉండలేము, ఈ సాయుధ పోరాటాన్ని కొనసాగించలేము అనేటువంటి చర్చ వస్తుంది అనే కారణం చేత మావోయిస్టులు కూడా అఫీషియల్గా చెప్పట్లేదు. ఒకవైపు మావోయిస్టుల్లో కూడా గత సంవత్సర కాలంగా మొన్న కూడా ఒక లేఖ రిలీజ్ అయింది చూశారు కదా, లేఖ కాదు ఇంటర్నల్ సర్క్యులర్, అది వాళ్ళ పార్టీలో చర్చ జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో సాయుధ పోరాటం మనం కొనసాగించే పరిస్థితి కాదు, సాయుధ పోరాటం మనం చేయలేము, తుపాకులు పట్టుకొని సోషలిజాన్ని సాధించడం అనేది ఇప్పుడున్న పరిస్థితుల్లో అయ్యే పని కాదు. రిక్రూట్మెంట్ బాగా తగ్గిపోయింది, పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి, మారిపోయిన పరిస్థితులు మనం అధ్యయనం చేయలేకపోయాం, ప్రభుత్వం మన మీద ఉక్కుపాదం మోపుతా ఉంది, ఈ పరిస్థితుల్లో మనం ఉద్యమాన్ని కొనసాగించలేమని వాళ్ళు వాళ్ళు కూడా చర్చించుకున్నారు. దానికి సంబంధించిన సర్క్యులర్ కూడా ఈ మధ్యకాలంలో బయటకు లీక్ అయింది, మీడియాలో చర్చకు వచ్చింది. ఏది ఏమైనా ఒకటి మాత్రం వాస్తవం, మావోయిస్ట్ ఉద్యమం అనేటువంటిది కొన్ని దశాబ్దాలుగా భారతదేశంలో ఉంది, ఒక పెద్ద సమస్యగానే ఉంది. కారణం దీన్ని ఎప్పటికీ ప్రభుత్వాలు శాంతి బాధ్యతల ఇష్యూగా చూసే తప్ప సామాజిక ఆర్థిక సమస్యగా చూడలే. సామాజిక ఆర్థిక సమస్యగా కనుక దీన్ని చూసి ఉండుంటే ఈ సమస్యకి పరిష్కారం దొరికి ఉండేది. ఒక విషయం ఆలోచించండి, లక్షలాది మంది పోలీసులు, వేలాది మంది బలగాలు అత్యాధునిక ఆయుధాలతో మావోయిస్టుల మీద యుద్ధం చేస్తున్న మావోయిజం ఎంతో కొంత ఇంకా మిగిలి ఉంటుంది అంటే ఇంత పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం దృష్టి పెట్టి ఫైట్ చేస్తున్నా ఇంకా మావోయిజం మిగులుతుంది అంటే, ప్రాణాలు పోతున్నాయి అని తెలిసినా సరే ఇంకా తుపాకులు పెట్టుకుని పోరాడే వాళ్ళు ఉన్నారు అంటే సమస్యకి మూలం ఎక్కడుంది? ఇక్కడ ప్రభుత్వం ఆలోచించాలి. సమస్యకి మూలం ఎక్కడుంది? సమస్యకి మూలం అంటరానితనంలో ఉంది. సమస్యకి మూలం సామాజిక వివక్షలో ఉంది. సమస్యకి మూలం ఆర్థిక అసమానతల్లో ఉంది. సమస్యకి మూలం సంపద కొద్ది మంది చేతుల్లో క్రియేట్ కావటంలో ఉంది. సమస్యకి మూలం కార్పొరేట్కి దేశాన్ని అప్పచెప్పడంలో ఉంది. సమస్యకి మూలం ఈ దేశంలో ఉన్న అన్ని వ్యవస్థల్ని కార్పొరేట్ చేతుల్లో పెట్టడంలో ఉంది. అందరి చేతుల్లోకి అభివృద్ధిని తీసుకెళ్లే విషయంలో అందరికీ అభివృద్ధి ఫలాన్ని, నిజానికి అభివృద్ధి విపరీతంగా పెరిగిపోయింది, కానీ అందరి చేతుల్లో అభివృద్ధి లేదు. అందరి చేతుల్లో అభివృద్ధి లేదు. అందరి చేతుల్లోకి అభివృద్ధిని తీసుకెళ్లే ప్రయత్నం సరిగా జరగట్లేదు. ఏంటంటే సంక్షేమ పథకాలు ఇస్తున్నారు కదా అనే కాడే ఆగిపోయింది. సంక్షేమ పథకాలు అనేవి తాత్కాలికం, ఆకలేసే వాడికి అన్నం పెట్టడానికి మనకు వస్తాయి. కానీ రేపొద్దున వాడిని సంపాదించుకునే పరిస్థితుల్లోకి ప్రభుత్వాలు నెట్టాలి కదా, తీసుకెళ్ళాలి కదా. ఆ ప్రయత్నాలు ప్రభుత్వాల వైపు నుంచి లేవు కాబట్టే సమాజంలో ఏదో ఒక ఆక్రోశం బయటకు వస్తుంది. ఆక్రోశం నుంచి మావోయిస్టు ఉద్యమం పురుడు పోసుకుంటూ ఉంది. ఏది ఏమైనా కేంద్ర ప్రభుత్వం తన లక్ష్యాల వైపుగా అడుగులేస్తూ ఉంది. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత అది వేగవంతమైంది. మావోయిస్టుల్లో కూడా ఒక అలజడి స్టార్ట్ అయింది. ఇక మనం ఉద్యమాన్ని కొనసాగించలేము అనేటువంటి ఒక ఆలోచన వాళ్ళలో వచ్చినట్టుంది. వాళ్ళు కూడా పెద్ద ఎత్తున లొంగుబాట్లు జరుగుతూ ఉన్నాయి. ఇలా 40 మంది తెలంగాణలో లొంగుబాటు చేస్తూ ఉన్నారు. ఒకవైపు హిడ్మాని, మామూలుగా హిడ్మాని సోషల్ మీడియాలో అయితే తెగ పొగుడుతున్నారు, అభినవ చెగువీరాగా హిడ్మాని కీర్తిస్తున్నారు. కారణం ఏంటంటే అండి, నిజానికి తన మీద 1.5 కోటి రివార్డు ఉంది. 1.5 కోటి రివార్డు ఉంది. 1.5 కోటి రివార్డు అంటే పట్టించిన వాళ్ళకి. అదే లొంగిపోతే హిడ్మాకే ఇస్తారు, లొంగిపోతే హిడ్మాకే ఇస్తారు. ఈ 1.5 కోటి ఇంకా అతను అడిగితే ఇంకొన్ని సౌకర్యాలు కూడా ఇస్తారు. లొంగిపోయి ఉంటే ఒక మంచి జీవితం గడపచ్చు, ఒక మంచి జీవితం గడపచ్చు. కానీ డబ్బుల కోసం ఆశపడలేదు. లొంగిపోతే డబ్బులు వస్తాయని తెలుసు, కోట్ల రూపాయలు డబ్బులు వస్తాయని తెలుసు. అతనికి అతని భార్యకి కలిపి దాదాపు 2 కోట్ల పైన రావచ్చు. కానీ లొంగిపోతే డబ్బులు వస్తాయని తెలుసు, కానీ ఏదో సాధించాలి. మరి సాధించే బాట కరెక్టా కాదా అనకాడ మనందరికీ భిన్నాభిప్రాయం ఉంది. కాదంటే తుపాకీ పట్టుకుంటే ఏమొస్తుంది అనేది మనందరం కూడా అభిప్రాయపడతాం. కానీ అతను నమ్మిన కమిట్మెంట్ తోటి వివక్ష లేని సమాజం కావాలి, అసమానత లేని సమాజం కావాలి, అందరూ బతకగలిగే సమాజం కావాలి, జరుగుతున్న అభివృద్ధిని అందరూ అందుకోగలిగే సమాజం కావాలని చెప్పేసి అతను చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో ఆ సమాజం కోసం అతని సోదరుడు చనిపోయాడు, అతనికి కూడా చావు దగ్గర పడుతుందని తెలుసు, అతనితో పాటు అతని భార్య కూడా చనిపోయే అవకాశం ఉందని తెలుసు. అయినా సరే సమాజం కోసం ప్రాణాలు అర్పించడానికి ఏమాత్రం వెనకాలలేదు అనేటువంటిది అతని మీద ప్రజల్లో ఉన్న సానుభూతి. ఎవరి కోసం చనిపోయాడు? అంతిమంగా ప్రజల కోసమే కదా. ఏంది హిడ్మాకి చనిపోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అతను చనిపోవటం వల్ల మంచి ఏం జరిగింది అనేది పక్కన పెట్టండి, కానీ ఆయన ఉద్దేశం ప్రజల కోసమేగా పోరాటం చేసింది. కాకపోతే ఆ పోరాడే దారి కరెక్ట్ కాదు, అలా చేస్తే వల్ల ఉపయోగం ఉండదు అనేది మనం చెప్పేది. అలా చేసిన దానికంటే ప్రజల్లో ఉండి ప్రజలను చైతన్యం చేసి ప్రజల్లో ఆలోచన కల్పించి ప్రజల్లో ఉద్యమాలు నిర్మించగలిగితే బాగుంటుంది అనేటువంటిది మనం చెప్పాలి. ఏదేమైనా హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఇటు మావోయిస్టులు అలజడి స్టార్ట్ అయింది. దాదాపు కేంద్ర ప్రభుత్వం నిర్దేశించుకున్న లక్ష్యాన్ని తగ్గట్టు ఈ నెల అంటే ఇంకా అయిపోతుందిగా, డిసెంబర్ అయిపోతుంది కదా, ఇక 2026 మార్చి కల్లా మావోయిజం లేకుండా చేస్తామనేటువంటి అమిత్ షా ప్రతిజ్ఞ ఏదైతే ఉందో అది నెరవేరుతుందా అనేటువంటిది మాత్రం రాబోయే కాలం చూడాలి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అసలు హిడ్మా ఎన్కౌంటర్ మీద మీరేమనుకుంటున్నారు? మావోయిస్టుల లొంగుబాటు మీద మీరేమనుకుంటున్నారు? మావోయిస్టుల మీద మీ అభిప్రాయం ఏంది అనేటువంటిది కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.